ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఉపదేశ సారంలో ఇది ఆరవ పద్యం. ఈ పద్యాన్ని మనం భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు స్వయంగా విరచించి తాత్పర్యాన్ని కూడా ఆయనే మనకు భగవాన్ రమణ మహర్షుల వారి స్వయంగా రచించినటువంటి ఉపదేశ సారములో ఆరవ పద్యం. ఉత్తమస్తవ దుష్టమందత చిత్తజం జపం ధ్యానముత్తమం. మనకి నాలుగవ పద్యంలో చిత్త సాధన చేయమని, అదే ముక్తికి మార్గమని, చిత్తాన్ని శోధిస్తూ చిత్తాన్ని సాధనం చేయటం ముక్తికి మార్గమని చెప్పారు. మరి చిత్త సాధనలో ఏ విధంగా చేయాలని ఐదవ పద్యంలో చెప్పారు. ఐదవ పద్యంలో ఏం చెప్పారంటే, అష్టమూర్తులలో ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధించాలి. అష్టమూర్తులలో ఉన్న ఈశ్వరుడు అంటే ఎవరు? పంచభూతాలు, సూర్యచంద్రులు, జీవులు. ఈ విధంగా ఎనిమిది రూపాల్లో ఉన్నటువంటి సర్వేశ్వరుని నీవు ఆరాధించడం ఉత్తమమైనదని ఆయన ఐదవ పద్యంలో చెప్పారు. మరి ఆరాధన ఏ విధంగా చేయాలో మనకి ఆరవ పద్యంలో చెప్తున్నారు. ఎంతంటే భగవంతుని యొక్క నామము, గుణములను, రూపాన్ని, చరితములను వర్ణిస్తూ కీర్తించుట ఉత్తమమైన స్తోత్రమని, ఓంకారం మొదలైనటువంటి మహామంత్రాలను జపించటం వాచకమని, పెదవులు కదలకుండా నామస్మరణ చేయడం ఉపాంశు అని, ఈ ఈ విధంగానే మనస్సులో స్మరించటం మానసికమని చెప్పబడ్డాయి. ఈ విధంగా భగవంతుడి యొక్క నామ రూపాలను, గుణాలను నీవు స్మరిస్తూ, ధ్యానిస్తూ, జపిస్తూ ఉంటున్నావు. ఈ విధంగా చేయటం ముక్తి గొప్పవైనటువంటి ఆచరణలు. మరి వీటిలో ఉత్తమమైనది ఏమిటి అంటే ధ్యానం. మనస్సులో ధ్యానించడం ఉత్తమోత్తమమైనది అని ఆరవ పద్యంలో శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారు తన దివ్యమైనటువంటి సాధకులకు ఉపదేశించడం జరిగినది.